teerthayatralu ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా మరొకసారి ఆ సద్గురు సాయినాథుని యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కలిగి అందరికీ కూడా శుభాలు జరగాలని కోరుకుంటూ అందరినీ కూడా స్వాగతం సుస్వాగతం. ఒకసారి అక్కడ షిరిడిలో సంత సంత జరుగుతున్నది. ఆ సంత కార్యక్రమంలో చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారు, అనేక విధాలుగా చేస్తారు. ప్రతిరోజు కూడా మరి ఆ మసీదు చుట్టుపక్కల చేస్తారు. హేమడబంతు కూడా వచ్చి ఆ saibaba ముందు కూర్చొని ఆ మధ్యాహ్న హారతి అవన్నీ కార్యక్రమాలు చేసుకుంటూ బాబాకు కాళ్ళు ఒత్తుకుంటుంటే జనాలు వస్తూ ఉంటారు, భోజనాలు చేస్తూ ఉంటారు, ఉన్న దాంట్లో సాయి యొక్క ప్రసాదాన్ని పెడుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు. అప్పుడు ఆ సమయంలోనే మంచి విధానంలో అన్నాసాహెబ్తోని శ్యామ అంటుంటాడు, అన్నాసాహెబ్ నీ యొక్క కోటుకు శనగ్గింజలు ఉంటున్నాయి చూడు, దాచిపెట్టుకున్నావు ఏంది, గమ్మతే ఉన్నావు అనగానే ఆ యొక్క ఆ శనగింజల్ని ఏ నా దగ్గర ఎక్కడున్నాయి అనుకుంటూ చేసేసరికి ఆ శనగింజలకు ఆ పక్కన చిన్న చిల్లి ఉంటుంది. ఆ చిల్లులోంచి శనగలన్నీ కూడా కింద పడతాయి. ఎందుకంటే నీ మూతికి ఒక శనగ గింజ అంటుకొని ఉన్నది, అందుకనే చెప్పగలిగాను అనగానే అవన్నీ కూడా గలగల గలగల అనుకుంటే కింద పడుతుంటుండే అందరూ పకపక పకపక పక నవ్వుకున్నారు. అయ్యో ఎందుకు చేస్తారు, ఆయన కూడా కోపానికి వచ్చాడు. ఏం జవాబు చెప్పాలన్నా కూడా ఆ సమయంలో బాబా కూడా చిరునవ్వులు ముసిముసి నవ్వు నవ్వుకుంటే, ఈ యొక్క అన్నాసాహెబ్కు ఒక దుర్గుణం ఉన్నదయ్యా. ఆ దుర్గుణం ఏమిటయ్యా అంటే వాడు అన్నీ కూడా చాటుచాటు చాటుచాటు తింటాడు, ఒక్కడిని కూడా పెట్టాడు, సహాయం చేసేటువంటి గుణమే లేదు అనేసరికి హేమాడు పంతు ఉడుక్కున్నాడు. ఉడుక్కొని ఆ హేమాడు బాబా అనవసరంగా నా మీద నిందలు వేస్తున్నావు, నేను అలా తినను, నేను ఎప్పుడు ఒక్కడు తినేటువంటి వాడిని కాదు, ఎందుకు నా మీద అన్నీ కూడా చేస్తారు, అయినా కూడా నేను శనగలను ఎప్పుడు కొన్నాను, ఒకవేళ కొన్నట్లయితే నా జేబులోకి ఎట్లా వచ్చినాయో నాకు తెలియదు, అందువల్ల నాకేం తెలియదు దీని గురించి కూడా, మరి ఎవరికి పెట్టకుండా నేను ఎప్పుడన్నా ఏమన్నా తిన్నానా బాబా, అలా అంటారేమిటి అనుకుంటూ కూడా ఉడుక్కుంటూ ఉడుకుమూత్తనంతో అడుగుతుంటే అప్పుడు నవ్వుకుంటూ కూడా, అవును నిజమే నీకు మంచి అలవాటే ఉన్నది, కానీ ఎప్పుడు ఇస్తావు, ఎవరన్నా నీ దగ్గర ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకో వీళ్ళకో ఇస్తావు, ఎవరు దగ్గర లేనప్పుడు కూర్చొని నువ్వు తింటావు కదా, మరి ఆ సమయంలో నీ దగ్గర ఎవరు ఉండరు కదా, మరి ఉండనప్పుడు నీకు ఎలా ఇది చేయాలనిపిస్తుంది, అందుకనే ఏదైనా సరే తినేటప్పుడు మరి ఎవరు లేకుంటే మాత్రం నాకేమన్నా సాయి నేను తింటున్నానని చెప్పుకుంటూ తిన్నావా ఏమన్నానా?
అప్పుడు నాలిక ఖర్చుకున్నాడు ఆ హేమాడ పంతు. సత్యమైనటువంటి వాక్యము. కాబట్టి అయ్యో బాబా నిజమే, క్షమించండి, తినాలనేటువంటి ఆతృతతోని తినేసాను తప్ప నాకు వేరే ఆలోచన లేదని చెప్పి బాబా పాదాల మీద పడుతుంటే, పర్వాలేదు నాయనా, ఏదైనా సరే దేవునికి అర్పితం చేసిన తర్వాతనే మనం అందరం కూడా తినాలి అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశంగా. కాబట్టి ఇలాంటి వాటిల్లో మనం ఒక నీతి నేర్చుకుందాం. ఏమని? అందుకనే బాబా అంటుంటాడు, ఏదైనా సరేరా, నువ్వు ఏదైనా తిను, ఏది తిన్నా కూడా కాస్త నన్ను జ్ఞాపకం చేసుకో, నాకు అర్పించినట్టుగా భావన చేసుకో, ఆ తర్వాత తిను. అతిథి దేవో భవ, అతిథికి పెట్టిన తర్వాతే మనం తినాలనేటువంటి ఒక మన అద్భుతమైనటువంటి భారతీయ సుప్రసన్నమైనటువంటి సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఒక గొప్ప విశేషమైనటువంటి అంశము, దాన్ని మనం పాటించాలి. ఇది ఇప్పుడు కాదు, కొన్ని పూర్వకాలం నుంచి ఉన్నటువంటిది. అహం వైశ్వానరో భూత్వా భూత ప్రాణీనాం దేహమాశ్రితః ప్రాణపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం. ఈ విధంగా మనం ఇచ్చినటువంటి భగవదార్పణం చేయాలి, ప్రకృతికి పెట్టండి. అందుకనే కూడా ప్రతి ఇల్లాలు, ప్రతి ఇంట్లో కూడా మనం వండినటువంటి పదార్థాలు అన్నీ కూడా దేవుని దగ్గర పెట్టుకొని దేవునికి అన్నీ కూడా, అయ్యా నీ దయవల్ల మా ఇంట్లో ఈ రోజున ఇలాంటి పదార్థాలు చేసుకునే భాగ్యాన్ని కలిగించావు కాబట్టి ఆయనకని చెప్పుకోవాలి. నీకు నేనంటే ఇష్టం కదా, కాబట్టి నాకే అర్పితం చేసినట్టుగా భావించు. నాకు అర్పితం చేస్తే ఆ దేవుడికి ముట్టినట్టే. దాంట్లో భూతదయ్యను కొంచెం కలిగి ఉండండి, నీకు తోచినటువంటి దాంట్లో కొంత భాగాన్ని. అందుకనే మనకు ఈ విధంగా ఆ యొక్క ప్రకృతిలో ఉండేటువంటి జీవరాశులకు కొంచెం పెట్టినట్లయితే నా కడుపు నిండుతుంది నాన్న. అందుకనే హేమాడ్ పంతు చక్కగా ఈ యొక్క విధానాన్ని తెలియజేయడం కోసమే ఈ విధంగానే చెప్పడం జరిగింది. కాబట్టి మన యొక్క దీనివల్ల ఏం జరుగుతుంది, అక్కడ తినేటువంటి ఒక్కొక్క ప్రాణి కూడా కడుపు నిండా తిని ఆనందంగా ఉన్నదనుకో, ప్రకృతి మాత సంతోషపడుతుంది. ప్రకృతి మాత యొక్క ఉన్నటువంటి మన అందరినీ కూడా శుభంగా ఆశీర్వదిస్తుంది. తద్వారా నేను కూడా పరిపూర్ణంగా నిన్ను ఆశీర్వదించడానికి నాకు అవకాశం ఇస్తుంది. దానివల్ల నీకేం లాభం జరుగుతుందయ్యా? నీలో ఉండేటువంటి ఎలాంటి దుర్గుణాలున్నా కూడా పోవడానికి అవకాశం ఉంటుంది. శుభమ గురువు యొక్క శుభమైన ఆశీస్సులే మనందరికీ కూడా తార్కాణం ఇస్తారు. గురువు ఇచ్చినటువంటి అద్భుతమైన రీతులు మన మనసులో కర్మ క్రియ ఏదైనా సరే ఏదున్నా కూడా కర్మ దోషాలను కూడా పోగొట్టేటువంటి గొప్ప అనుభూతిని మనకి ఇవ్వడం దానికి ఇష్టపడతారు. కాబట్టి గురువుకు దేవుడికి భేదం లేకుండా మనసా వాచా కర్మణ ఎవరైతే కూడా సర్వశరణ్యాగతిగా అవుతారో వాళ్ళందరికీ కూడా శుభాలు జరుగుతాయి. ఎవరైతే గురువు సేవించినట్లయితే భగవంతుడు తప్పనిసరిగా నిశ్చయంగా ప్రీతి పొందుతాడు. అదేవిధంగా మన మనసులో స్వచ్ఛందం చేసి తన యొక్క అద్భుతమైన దివ్యమైన దర్శనాన్ని గురు రూపంలో కనిపించేటువంటి అద్భుత దైవ కార్యక్రమం అది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మరి ధ్యానం చేస్తూ కూడా తన యొక్క గురువును ఎప్పటికి కూడా సేవ చేసినట్లయితే అన్ని రకాలు కూడా శుభాలు జరుగుతాయి. దాంట్లోనే అనేకమైన దాంట్లో మనం ఎన్నో వింటూ ఉంటాం, ఎన్ని కథలని కాదు, ప్రతి ఒక్క అనుభవం కూడా ఒక్కొక్కళ్ళ అనుభూతి చక్కగా బాబా నాకు ఆకలిగా ఉంది, అన్నం లేదు అంటే ఎవరి రూపంలోనో బాబా తీసుకువచ్చి ఇస్తాడు. మరి ఎలా వస్తుందయ్యా అది? అది కేవలం నీ యొక్క మనస్సాక్షి, నీ మనసులో ఉండేటువంటి అద్భుతమైన ప్రక్రియా విధానము. భక్తులను ఎప్పుడు కూడా బాబా వారి వారి ఇష్ట ప్రకారంగా సేవలు చేయండి. ఆ సేవ చేసేటప్పుడు నీ మనసు ఎలాంటిదో గ్రహిస్తాడు. మన భాషలో స్కానింగ్ అంటాము మనము. కాబట్టి అంత అద్భుతమైన ప్రక్రియా విధానం ఇతరులు జోక్యం చేసుకోడు, వాడి కష్టప్పుడు వాడు చేస్తూ ఉంటాడు. దీంట్లోనే మాంసాభాయి అనేటువంటి ఒక ఆమె ఉండేది. బాబాను మంచిగా గట్టిగా తోముతూనే ఉండేది, తోముతూనే ఉండేది, తోముతూనే ఉండేది. ఆమె ఇష్టం వచ్చినట్టు తోముతూ ఉండేది. అంటే బాబాకి ఇబ్బంది పెడతావమ్మా అనుకుంటు పక్క వాళ్ళకి ఏంటంటే పాపం బాబా చాలా పెద్ద మనిషి కదా, ఆ ముసలాయన ఎంత గట్టిగా తోమినట్టయితే అవస్థపడతాడు కాబట్టి ఆమెతోని కొట్లాడ గొడవలు పెట్టుకుంటూ వెళ్ళేవాడు. అమ్మా కొంచెం నెమ్మదిగా చెయ్యమ్మా, పాపం కడుపంతా నొప్పి పుడుతుందమ్మా, అలా చేయకుండా కూడా కసురుతుంటే బాబా లేచి కోపానికి వచ్చేవాడు. చేయని నీకేమవుతుంది, నేను చూసుకుంటాను అని అనేవాడు. ప్రేమను చూసేవాడు బాబా. తన సేవ చేసే వాళ్ళలో ప్రేమను చూసేవాడు, ప్రేమ తత్వాన్ని గమనించేవాడు. సాయి యొక్క సత్వగుణము, తమో గుణము, రజోగుణము అనేటువంటి ఉన్నది. నీలో కేవలం శాంతి ప్రక్రియా విధానం లేనట్లయితే చాలా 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 కష్టంగా ఉంటుంది.